ఈ ప్యాటర్న్ ఇంతకీ ఏం పేపర్ ఇది, ఇది ఎంత గేజ్ ఉంటుంది, చింపితే చినుగుతుందా లేదా, ఒకవేళ దబ్బున దీనిపైన వాటర్ పడ్డాయి అనుకోండి పాడవుతుందా మంచిగా ఉంటుందా, అసలు ఈ ప్యాటర్న్ సైజ్ గేజ్ ఏ విధంగా ఉంటుంది. ఈ డీప్ వచ్చేసి వెనకాల ఖచ్చితంగా తొమ్మిది ఇంచుల పైన డీప్ వేసే వాళ్ళకు మాత్రమే ప్యాటర్న్స్ అనేవి సెట్ అవుతాయి. ఐదు ఇంచులు, ఆరు ఇంచులు, ఏడు ఇంచులు, ఎనిమిది ఇంచులు ఈ టైప్లో వెనకాల డీప్ మేము పెట్టుకుంటాము, మాకు ఈ ప్యాటర్న్ సెట్ అవుతుందంటే ప్యాటర్న్ అయితే సెట్ అవ్వదండి. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియో వచ్చేసి పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి. అయితే రేపు జూలై ఒకటో తారీఖు నుంచి ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే స్టార్ట్ అయిపోతాయండి. అయితే చాలా మంది మెసేజెస్ చేస్తున్నారు అన్న పేపర్ ప్యాటర్న్స్ కావాలి అని చెప్పి. అయితే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మన దగ్గర ఈ పేపర్ ప్యాటర్న్స్ వచ్చి ప్రతి నెల ఫస్ట్ వీక్లో ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మాత్రమే ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం. మీరు ఒకవేళ పేపర్ ప్యాటర్న్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మాత్రమే వాట్సాప్లో మెసేజ్ కానీ వాయిస్ మెసేజ్ కానీ చేసి మీరు మీ సైజ్ ఏంటి అనేది చెప్పి మీరు ప్యాటర్న్స్ అనేది ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా. అయితే ఈ ప్యాటర్న్స్ ఆల్రెడీ మీకు అందరు కూడా తెలుసు, మన దగ్గర ఏమేమి మోడల్ ప్యాటర్న్స్ ఉన్నాయి, ఈ ప్యాటర్న్స్ ఏ విధంగా ఉంటాయి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చాలా వరకు తెలుసు మీకు. అయితే ఒకవేళ ప్యాటర్న్స్ గురించి తెలుసు బట్ ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటున్నాము అనుకునే వాళ్ళు వీడియోని అయితే స్కిప్ చేయొచ్చు. మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, ఈ నెంబర్కి డైరెక్ట్ మీరు వాట్సాప్లో మెసేజ్ చేసి ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోండి. ఒకవేళ ఈ ప్యాటర్న్స్ అనేది కొత్తగా ఇప్పుడే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక వీడియోని లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకే అండి. అయితే మన దగ్గర ప్యాటర్న్స్ వచ్చేసి మొత్తం ఎనిమిది మా సైజుల్లో ఉంటాయి. అంటే ఇప్పుడు నడుము లూజు ఇరవై ఆరు దగ్గర నుంచి నడుము లూజు నలభై వరకు మొత్తం ఎనిమిది సైజుల ప్యాటర్న్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇరవై ఆరు నడుము లూజు, ఇరవై ఎనిమిది నడుము లూజు, ముప్పై నడుము లూజు ఈ టైప్లో ప్యాటర్న్స్ ఉంటాయి. ఒకవేళ ఇరవై ఇరవై ఏడు నడుము లూజు ఉందనుకోండి, మీకు ఇరవై ఎనిమిది నడుము లూజు ఉన్న ప్యాటర్న్ తీసుకొని మొత్తం కుట్టేసిన తర్వాత సైడ్లో ఒక కుట్టు వేసేసుకుంటే ఇరవై ఏడు నడుము లూజు వచ్చేలాగా రెడీ అవుతుంది అనమాట. అయితే ఈ ప్యాటర్న్స్ వచ్చి మన దగ్గర మూడు మోడల్స్ ఉన్నాయి. ఫస్ట్ ఒక మోడల్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు క్రాస్ కటింగ్ అంటే డీప్ నెక్ మోడల్. ఇదిగోండి, వెనకాల వచ్చేసి తొమ్మిది ఇంచుల డీప్ ఉంటుంది, తొమ్మిది పది ఈ టైప్లో ఉంటుంది అనమాట. రెగ్యులర్గా వేసుకునే డీప్ నెక్ మోడల్లో వెనకాల వచ్చేసి డీప్ నెక్ ఉంటుంది, ముందు భాగం కూడా డీప్ నెక్ ఉంటుంది. అయితే ముందు భాగం వచ్చేసి మనకి ఇక్కడ three dot with shape belt వస్తుంది. ఇదిగోండి, ఇట్లా నార్మల్గా ఒక పేపర్ వస్తుంది, ఇది పై పార్ట్, తర్వాత షేప్ బెల్ట్ పీస్, తర్వాత ఒక హ్యాండ్ పీస్ అనమాట. అంటే ఇది క్రాస్ కటింగ్ ప్యాటర్న్ లో మొత్తం నాలుగు పేపర్స్ వస్తాయి. Back part, front part, front part లో పై పార్ట్, షేప్ బెల్ట్, తర్వాత హ్యాండ్ పీస్. సో ఇది సింగిల్ పేపర్ వస్తుంది. మీరు క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకొని ఈ పేపర్ పెట్టి డ్రా చేసుకోవచ్చు అనమాట. అయితే ఇది వచ్చేసి మనకు ఆ ఎనిమిది సైజుల్లో ఉంటాయి కదా. అయితే ఇప్పుడు ఈ ప్యాటర్న్ తీసుకొని మొత్తం మనం కట్ చేసి కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్ తో రెడీ అవుతుంది. ఇప్పుడు సపోజ్ ఇరవై ఎనిమిది నడుము లూజ్ ఉన్న ప్యాటర్న్ తీసుకున్నారనుకోండి, అయితే ఇక్కడ ఒక చిన్న లేబుల్ ఇస్తాం. ఈ లేబుల్ పైన మనకు ఈ ప్యాటర్న్ తో బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఏ మెజర్మెంట్ తో రెడీ అవుతుంది అనేది ఇక్కడ లేబుల్ పైన ఉంటుంది. అయితే ఇప్పుడు ఇరవై ఎనిమిది నడుము లూజ్ ఉంది. సో ఇరవై ఎనిమిది నడుము లూజ్ ఉన్న ఈ ప్యాటర్న్ లో ఈ బ్లౌజ్ హైట్ ఎంత ఇస్తున్నాము, చెస్ట్ లూజ్ ఎంత ఇస్తున్నాము, వెనకాల డీపు, ముందు డీపు, అదే విధంగా ఈ చెస్ట్ లెంత్, ఆ తర్వాత హ్యాండ్ లెంత్, హ్యాండ్ లూజ్ ఇవన్నీ కూడా ఈ లేబుల్ పైన ఇస్తాం. మీరు మొత్తం కుట్టిన తర్వాత ఈ లేబుల్ పైన ఈ మెజర్మెంట్తో ఈ బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది అనమాట. ఓకేనా? ఇది వచ్చేసి క్రాస్ కటింగ్ ప్యాటర్న్ అండి. అదే విధంగా ప్రిన్సెస్ కటింగ్ ప్యాటర్న్. ఈ ప్రిన్సెస్ కట్ కూడా డీప్ నెక్ లో ఉంటుంది. ఇదిగోండి దాదాపు ఒక తొమ్మిది ఇంచులు పది ఇంచుల డీప్ అయితే ఇస్తాం వెనకాల డీప్. ముందు పార్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా ఇది కూడా డీప్ నెక్కే ఉంటుంది. ఒక ఆరు, ఆరున్నర, ఏడు సైజుని బట్టి ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే ఇది ఫుల్ ప్రిన్సెస్ కట్ లో వస్తుంది అనమాట. షేప్ బెల్ట్ అట్లా ఏం లేకుండా పై నుంచి కింద వరకు మొత్తం ప్రిన్సెస్ కట్ లో వస్తుంది. సో దానికోసం ఏంటి అంటే ప్రిన్సెస్ కట్ కోసం ఫస్ట్ ఒక మెయిన్ పీస్, తర్వాత సైడ్ పీస్. అండ్ మనకు ప్రిన్సెస్ కట్ అనేది మెయిన్ పీస్, సైడ్ పీస్ రెండు ఉంటాయి, అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. కింద షేప్ బెల్ట్ అట్లాంటిది ఏమి ఉండదు. ఇంకా తర్వాత వచ్చేసి ఒక హ్యాండ్ పీస్. అయితే ఈ హ్యాండ్ పీస్ వచ్చేసి మనం ఆరు ఇంచుల లెంత్ అయితే ఇస్తామండి. హ్యాండ్ లెంత్ వచ్చేసి ఒక ఆరు ఇంచులు ఉంటుంది. ఒకవేళ ఈ హ్యాండ్ని మీరు ఎల్బో హ్యాండ్ లాగా చేసుకోవాలి, లేదంటే కొంచెం తగ్గించుకోవాలి అంటే కూడా తగ్గించుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ కర్వ్ షేప్ ని మాత్రం డిస్టర్బ్ చేయకుండా లెంత్ మాత్రమే పెంచుకోవచ్చు అనమాట. ఇది డీప్ నెక్ లోనే ప్రిన్సెస్ కట్ అనమాట. ఫుల్ ప్రిన్సెస్ కట్ మోడల్లో వస్తుంది. అయితే ఇది కూడా అంతేనండి. నడుము లూజు ఇరవై ఆరు దగ్గర నుంచి నడుము లూజు నలభై, మొత్తం ఎనిమిది సైజులో ఈ ప్రిన్సెస్ కట్ ప్యాటర్న్ కూడా ఉంటాయి. ఇది కూడా డీప్ నెక్ మోడల్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి బోట్ నెక్ ప్యాటర్న్. అయితే ఈ బోట్ నెక్ వచ్చేసి ఇదిగోండి వెనకాల పార్ట్లో ఈ విధంగా బోట్ నెక్ వస్తుంది. జస్ట్ ఒక మూడు మూడున్నర ఇంచుల డీప్ అయితే ఇస్తాము. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ మూడు మూడున్నర ఇంచుల డీప్ తో వస్తుంది. అంటే మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కూడా బోట్ నెక్ మోడల్లో వస్తాయి. ఇది కూడా ఫ్రంట్ పార్ట్ మొత్తం ఫుల్ ప్రిన్సెస్ కట్ ఉంటుంది అనమాట. దానికోసం ఇదిగోండి ఫస్ట్ మనకు ఒక మెయిన్ పీసు, తర్వాత సైడ్ పీస్, తర్వాత వచ్చేసి ఒక హ్యాండ్ పీస్ కూడా ఇస్తాం. ఈ హ్యాండ్ పీస్ వచ్చేసి మనకు ఆరు ఇంచుల హ్యాండ్ లెంత్ అయితే ఉంటుంది. దీనికి కావాలంటే మీరు ఎల్బో హ్యాండ్ పెట్టవచ్చు, లేదంటే షార్ట్ హ్యాండ్ కూడా చేసుకోవచ్చు. అయితే ఇది కూడా అంతేనండి, ఇరవై ఆరు దగ్గర నుంచి నలభై వరకు మొత్తం ఎనిమిది సైజుల్లో ఈ బోట్ నెక్ మోడల్లో ప్యాటర్న్ కూడా ఉంటుంది. అయితే ఈ బోట్ నెక్ మోడల్లో ఉన్న ఈ ప్యాటర్న్, అదే విధంగా డీప్ నెక్ మోడల్లో ఉన్న ఈ రెండు ప్యాటర్న్స్ కూడా ఫుల్ ప్రిన్సెస్ కట్ లో వస్తాయి. షేప్ బెల్ట్ అట్లా ఏం లేకుండా ఫుల్ ప్రిన్సెస్ కట్ లో వస్తాయి. అయితే ఇది వచ్చేసి మనకు డీప్ నెక్ లోనే క్రాస్ కటింగ్ ఉన్న ఈ ప్యాటర్న్ మాత్రం three dot with shape belt వేసుకునే మోడల్లో వస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఇదే ప్యాటర్న్ పెట్టేసుకొని, అంటే three dot with shape belt ఉన్న ఈ ప్యాటర్న్ పెట్టేసుకొని princess cut with shape belt వచ్చేలాగా చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు. అది ఎట్లా రెడీ చేసుకోవాలి అనేది మన ఛానల్లో వీడియో ఉంది. ఒకవేళ మీరు అది కావాలి అనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆ లింక్ ఇస్తాను. ఈ ప్యాటర్న్ తీసుకున్న తర్వాత మీరు ఆ మోడల్ కూడా రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే మన దగ్గర ఉన్న ఈ మూడు మోడల్స్ అండి, మనకి డీప్ నెక్ లో రెండు ప్యాటర్న్స్, ఆ three dot with shape belt model ఉంటుంది, అదేవిధంగా ఫుల్ ప్రిన్సెస్ కట్ మోడల్లో ఉంటుంది. ఇంకా ఈ బోట్ నెక్ వరకు వచ్చేసరికి వెనకాల ముందు రెండు కూడా బోట్ నెక్ ఉంటాయి అనమాట. ఒక మూడు మూడున్నర ఇంచుల డీప్ ఇస్తాం. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఫుల్ ప్రిన్సెస్ కట్ లో వస్తుంది, హ్యాండ్ పీస్ ఉంటుంది. అయితే ఈ బోట్ నెక్ మోడల్లో ఉన్న ఈ ప్యాటర్న్ లో మీకు ఒకవేళ వెనకాల బోట్ నెక్కే కావాలి, ముందు పార్ట్ మాత్రం ఈ విధంగా బోట్ నెక్ అక్కర్లేదు, డీప్ నెక్ లో కావాలి అనుకుంటే ఈ ఫ్రంట్ డీప్ ని మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఒక ఆరు ఆరున్నర ఏడు ఇంచుల డీప్ వరకు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అయితే ఈ ప్యాటర్న్ పెట్టేసుకొని మరి ఏ విధంగా మనం డ్రాఫ్టింగ్ చేసుకోవాలి, ఎలా కట్ చేసుకోవాలి, తర్వాత ఎలా స్టిచ్ చేయాలి అనే దానికోసం ఈ ప్యాటర్న్ మీకు డెలివరీ వచ్చిన తర్వాత, మీ ఇంటికి డెలివరీ వచ్చిన తర్వాత ఈ ప్యాటర్న్ కొరియర్ రిసీవ్ అయ్యింది అని చెప్పి మీరు వాట్సాప్లో మెసేజ్ పెట్టిరు అంటే ఈ ప్యాటర్న్ పెట్టేసుకొని మనం ఏ విధంగా డ్రాఫ్టింగ్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనే కంప్లీట్ వీడియోస్ రెండు ఉంటాయి. ఆ రెండు వీడియోస్ మీకు వాట్సాప్లో లింక్ అనేది పంపిస్తాం అనమాట. ఓకేనా? ఈ కొరియర్ రీచ్ అయిన తర్వాత మీరు మెసేజ్ పెట్టండి, కొరియర్ వచ్చింది అని చెప్పి లింక్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అయితే ఈ బోట్ నెక్ ప్యాటర్న్లో వెనకాల వచ్చేసి ఈ విధంగా ప్లెయిన్గా ఇస్తామండి. వెనకాల వచ్చేసి జస్ట్ డీప్ మాత్రం ఇస్తాము, ఇక్కడ డిజైన్ లాంటివి ఏవి ఉండవు. అయితే మీకు ఇక్కడ వెనకాల ఏదైనా డిజైన్ పెట్టుకోవాలి, పార్ట్ నెక్ పెట్టాలి, డైమండ్ నెక్ పెట్టాలి, లేదంటే ర్యాంబోస్ నెక్ ఏదైనా డిజైన్ పెట్టుకోవాలి అనుకుంటే మీరే మీకు కావాల్సిన డిజైన్ అనేది మీరు డ్రాఫ్టింగ్ చేసుకోవచ్చు. అయితే ఇలా ఏ విధంగా మనం డిజైన్ పెట్టుకోవాలి అనేది కూడా మీకు వీడియో లింక్ ఇస్తానని చెప్పాను కదా. ఈ ప్యాటర్న్ డెలివరీ వచ్చిన తర్వాత ఆ వీడియోలో ఉంటుంది జస్ట్ మనకు షేప్ ఎట్లా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి అనేది. ఒకవేళ మీకు బోట్ నెక్ ప్యాటర్న్లోనే వెనకాల షేప్స్ ఏమేమి షేప్స్ పెట్టుకోవచ్చు అనే దానికోసం మన ఛానల్లో వీడియో ఉంది, నెక్ డిజైన్స్ vedha tailors అని చెప్పి మీరు సెర్చ్ చేస్తే యూట్యూబ్లో ఈ బోట్ నెక్ ప్యాటర్న్తో మనం వెనకాల ఏమేమి డిజైన్స్ పెట్టుకోవచ్చు అనేది ఉంటుంది. అదేవిధంగా ఇంకొక ఇన్ఫర్మేషన్, ఇప్పుడు ఈ బోట్ నెక్ మోడలే కాదండి, ఇందాక చూపించిన డీప్ నెక్ మోడల్లో కూడా ఈ బ్లౌజ్ లెంత్ అనేది దాదాపు ఒక పదమూడు, పదమూడున్నర, పద్నాలుగు, పద్నాలుగున్నర ఈ టైప్లో వెనకాల డీప్ అనేది ఇస్తాం. ఏది బ్లౌజ్ లెంత్. అయితే ఈ బ్లౌజ్ లెంత్ ఒకవేళ మీరు కొంచెం ఒక వన్ ఇంచు పెంచాలి అనుకుంటే పెంచుకోవచ్చు, లేదు ఒక వన్ ఇంచు తగ్గించాలి అంటే తగ్గించుకోవచ్చు. అదే కానీ ఒకవేళ పదిహేడు, పదహారు, పద్దెనిమిది ఇంచుల లెంత్ వేస్తాము బ్లౌజు అనుకునే వాళ్ళకి మాత్రం ఈ ప్యాటర్న్స్ సెట్ కావు. ఇది మినిమం ఒక పద్నాలుగు, పద్నాలుగున్నర, ఒక పదిహేను ఇంచుల లెంత్ వరకు ఈ ప్యాటర్న్స్ అయితే సెట్ అవుతాయండి. మరీ ఎక్కువ ప్యాటర్న్ బ్లౌజ్ లెంత్ వేసుకుంటాము అనే వాళ్ళకి మాత్రం ప్యాటర్న్స్ సెట్ కావు. అదే విధంగా ఈ front neck deep, back neck deep కూడా ఒక వన్ ఇంచు, హాఫ్ ఇంచు పైకి కిందకి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. హ్యాండ్ లెంత్ కూడా అంతే, మనకు మీడియం హ్యాండ్ ఇస్తున్నాం, షార్ట్ హ్యాండ్ కావాలన్నా ఎల్బో హ్యాండ్ కావాలన్నా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని రెడీ చేసుకోవచ్చు అనమాట. ఈ ప్యాటర్న్ పెట్టుకొని మనం ఏ విధంగా ఈజీగా డ్రా చేసుకొని స్టిచ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో ఉంటుంది. ఆ వీడియో లింక్ వచ్చి ఈ వీడియో ఎండ్ అయిన తర్వాత హైకార్డ్ లో కానీ లేదంటే తమ్నేల్ ఇస్తాను, దానిపైన ట్యాప్ చేసి చూడండి. ప్యాటర్న్ పెట్టుకొని ఏ విధంగా మనం డ్రా చేసి కట్ చేసి స్టిచ్ చేయాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అయితే ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, బోట్ నెక్ మోడల్ వరకు వచ్చేసరికి కొంచెం బెటరే. కాకపోతే ఈ ప్రిన్సెస్ కట్ కానీ లేదంటే క్రాస్ కటింగ్, ఇది డీప్ నెక్ మోడల్లో ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో ఈ డీప్ వచ్చేసి వెనకాల ఖచ్చితంగా తొమ్మిది ఇంచుల పైన డీప్ వేసే వాళ్ళకు మాత్రమే ప్యాటర్న్స్ అనేవి సెట్ అవుతాయి. ఐదు ఇంచులు, ఆరు ఇంచులు, ఏడు ఇంచులు, ఎనిమిది ఇంచులు ఈ టైప్లో వెనకాల డీప్ మేము పెట్టుకుంటాము, మాకు ఈ ప్యాటర్న్ సెట్ అవుతుందంటే ప్యాటర్న్ అయితే సెట్ అవ్వదండి. డీప్ నెక్ అనమాట, వెనకాల డీప్ ఖచ్చితంగా తొమ్మిది తొమ్మిది ఇంచుల కంటే ఎక్కువ డీప్ వేసే వాళ్ళకు మాత్రమే ఈ ప్యాటర్న్స్ అయితే సెట్ అవుతాయి. ఏవి? డీప్ నెక్ మోడల్లో ఉన్న ఈ క్రాస్ కటింగ్, అదే విధంగా ప్రిన్సెస్ కటింగ్ ప్యాటర్న్. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర ఈ మూడు మోడల్స్ ఎనిమిది ఎనిమిది సైజులు అవైలబుల్ ఉన్నాయండి. అయితే మీరు ఒకవేళ మీకు సెట్ అవుతుందా లేదా, లేదంటే మా మెజర్మెంట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, మరి ప్యాటర్న్ సెట్ అవుతుందా లేదా అని మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టి మీ డౌట్ ఏది ఉందో అది వాయిస్ రూపంలో పెట్టండి. అన్నయ్య నాకు ఈ విధంగా బాడీ స్ట్రక్చర్ ఉంటుంది, మరి ప్యాటర్న్ సెట్ అవుతుందా అనేది మీరు వాయిస్ రూపంలో పెట్టండి. మేము కూడా వాయిస్ మెసేజ్ ఇచ్చి మీకు రిప్లై ఇస్తాము. ఒకవేళ మీకు కాల్ చేసి మీకు డౌట్ క్లియర్ చేయాల్సిన అవసరమే ఉంటే కనుక మేమే మీకు రిటర్న్ కాల్ అనేది చేస్తాం. ఓకేనా? ఇప్పుడు మన దగ్గర మూడు మోడల్స్లో ఎనిమిది సైజుల్లో ఈ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయి. కింద వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. ఈ వాట్సాప్ నెంబర్కి ఫస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టంగానే మీకు ఒక వీడియో లింక్ వస్తుంది. ఫస్ట్ ఆ వీడియోని ఎండ్ వరకు మొత్తం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకే చూడాలి. ఎందుకు అంటే ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఇస్తున్నాం, ఈ ప్యాటర్న్ ఇంతకీ ఏం పేపర్ ఇది, ఇది ఎంత గేజ్ ఉంటుంది, చింపితే చినుగుతుందా లేదా, ఒకవేళ దబ్బున దీనిపైన వాటర్ పడ్డాయి అనుకోండి పాడవుతుందా మంచిగా ఉంటుందా, అసలు ఈ ప్యాటర్న్ సైజ్ గేజ్ ఏ విధంగా ఉంటుంది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఆ వీడియోలో ఉంటుంది. ఒకసారి ఆ వీడియోని ఎండ్ వరకే మొత్తం చూసిన తర్వాత ఈ ప్యాటర్న్ ఓకే మేము ఆర్డర్ పెట్టుకుంటాము అనుకుంటే మీరు ఆర్డర్ అనేది పెట్టేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఈ ప్యాటర్న్స్తో పాటుగా మన దగ్గర free గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. First of all free gifts ఏందనేది ఒకసారి చూడండి. అయితే free గిఫ్ట్స్లో వచ్చేసి ఫస్ట్ వన్ ఫీట్ స్కేల్ అండి. ఇది నార్మల్గా మనం బ్లౌజ్ కటింగ్స్ కానీ బాడీ పార్ట్ అంటే లాంగ్ ఫ్రాక్స్ ఏమైనా కట్ చేసుకునేటప్పుడు ఈ వన్ ఫీట్ స్కేల్ అనేది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అదే విధంగా ఇది ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అండి. చాలా మంది అడిగారు, అన్న ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ అనేది మాకు పర్ఫెక్ట్ దొరకట్లేదు, మా ఏరియాలో దొరకట్లేదు అని అడిగారు. అయితే ఈ ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కూడా ఒకటి ఫ్రీగా వస్తుందండి. అదే విధంగా ట్రయాంగిల్ స్కేల్. అయితే ట్రయాంగిల్ స్కేల్ గురించి మీకు అందరు కూడా తెలుసు, ఎందుకంటే మన ఛానల్లో ఏ కటింగ్ చేసినా కూడా ఈ ట్రయాంగిల్ స్కేల్ తోని హెచ్చు తగ్గులు అనేది కట్ చేస్తాం క్లాత్ని. సో హెచ్చు తగ్గులు కట్ చేయడం కోసం ఈ ట్రయాంగిల్ స్కేల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా మన మన దగ్గర ఫ్రీ గిఫ్ట్ కింద ఉంటుంది. అదే విధంగా రివీల్ టేప్ అండి. అయితే రివీల్ టేప్ గురించి చాలా మందికి తెలియదు. మనం నార్మల్గా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కట్ చేసేటప్పుడు కానీ, లేదంటే మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తున్న క్లాత్ బ్లౌజ్ కానీ డ్రెస్సులు కానీ కొంచెం ఎక్కడైనా చినిగిపోతే నార్మల్గా మనం మిషన్ పైన పెట్టి రబ్ చేస్తాం కదా, అట్లా మిషన్ పైన కుట్టు వేయకుండా ఈ రివీల్ టేప్తో ఒక్కసారి పెట్టి ఐరన్ చేసేసినామంటే క్లాత్ అనేది అంటుకుపోతుంది అనమాట. ఆ చినిగిపోయిన దగ్గర అసలు చినిగిపోయినట్టు కూడా మనకు తెలియదు. ఒకవేళ ఈ రివీల్ టేప్ యూజెస్ మీరు కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటే రివీల్ టేప్ vedha tailors అని యూట్యూబ్లో ఒకసారి సెర్చ్ చేయండి, ఈ వీడియో వస్తుంది. ఈ రివీల్ టేప్ని మనం ఎలా యూజ్ చేసుకోవాలనేది ఉంటుంది. ఓకేనా? ఒకసారి చూడండి. ఈ రివీల్ టేప్ కనుక మీకు రిక్వైర్ ఉంటే ఇదే మీకు ఫ్రీ గిఫ్ట్ కింద తీసుకోవచ్చు. అదేవిధంగా రన్నర్ వీల్. అయితే రన్నర్ వీల్ గురించి సపరేట్గా చెప్పాల్సిన పని లేదు. మనం కటింగ్ చేసే ప్రతిసారి రన్నర్ వీల్ అనేది యూజ్ చేసుకుంటాం. సైడ్ జాయింట్ అప్పుడు కానీ డాట్స్ వేసే దగ్గర కానీ ఎక్కడైనా కూడా ఈ రన్నర్ వీల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది కూడా ఒకటి ఫ్రీ గిఫ్ట్ కింద ఉంటుంది. అదే విధంగా లైక్రా ఫ్యాబ్రిక్ అండి. అయితే లైక్రా ఫ్యాబ్రిక్ గురించి చాలా మందికి తెలియదు. ఏంటంటే బాగా మెత్తగా ఉన్న క్లాత్ ఉంటుంది, బాగా జారిపోయే క్లాతులు బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, దాన్ని కుడతా ఉంటారు, సాగిపోతూ ఉంటాయి. అట్లా బాగా జారిపోయే క్లాతులు ఉంటే కనుక ఈ లైక్రా ఫ్యాబ్రిక్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. దానిపైన పెట్టి దీన్ని ఒక్కసారి ఐరన్ చేసామంటే అది కొంచెం స్టిఫ్గా అయిపోతుంది అనమాట. ఏమాత్రం సాగిపోకుండా ఈజీగా మనం స్టిచ్ చేసుకోవచ్చు. అయితే ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది, అదే విధంగా వైట్ కలర్లో కూడా ఉంటుంది మన దగ్గర.
అయితే ఒకవేళ ఈ లైక్రా ఫ్యాబ్రిక్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే లైక్రా ఫ్యాబ్రిక్ vedha tailors అని చెప్పి ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి. ఇది ఏ విధంగా వాడుకోవాలి, ఇది మొత్తం ఐరన్ చేసిన తర్వాత వాటర్లో వేస్తే ఊడిపోతుందా లేదంటే బాగుంటుందా లేదా అనేది కంప్లీట్గా ఆ వీడియోలో ఉంటుంది. ఒకవేళ మీకు ఓకే ఈ లైక్రా ఫ్యాబ్రిక్ కావాలి అనుకుంటే బ్లాక్ కలర్ కానీ వైట్ కలర్ కానీ మీకు ఏది కావాలంటే అది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఇది కూడా ఫ్రీ గిఫ్ట్ కింద వస్తుంది. అదేవిధంగా చాలా మంది ఈ ఆమ్ కర్వ్ స్కేల్ గురించి అడిగినరండి. అయితే ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది కదా ఆమ్ కర్వ్ స్కేల్. అయితే మనం హ్యాండ్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ లోతు తీస్తాం ఫ్రంట్ పార్ట్ లో. సో ఈ ఆమ్ కర్వ్ స్కేల్ వచ్చేసి ఏ మోడల్ మనం బ్లౌజ్ కట్ చేసినా హ్యాండ్ కర్వ్ షేప్ ని చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? అయితే ఇది మాత్రం మనకి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి. ఇది ఫ్రీ గిఫ్ట్ కింద అయితే రాదు. దీని కాస్ట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. మన దగ్గర ఉన్న ఈ పేపర్ ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకునేటప్పుడు ఈ స్కేల్ కూడా మీకు కావాలి అనుకుంటే దీనికి సపరేట్గా సెవెంటీ ఫైవ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇది మీకు ఫ్రీ షిప్పింగ్ కింద వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అయితే ఇది ఒకవేళ మీకు సపరేట్గా ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటాము అనుకుంటే దీని లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో కానీ పిన్ చేసి పెడతాను. మీరు లింక్ త్రూలో దీన్ని ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఒకవేళ మన త్రూలో ఈ స్కేల్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం పేపర్ ప్యాటర్న్తో పాటుగానే ఇది షిప్పింగ్ చేయబడుతుంది. ఇది సపరేట్గా కావాలి అనుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయండి. అందుకోసం ఫ్రీ షిప్పింగ్ కింద ఇది పెట్టాలి కాబట్టి పేపర్ ప్యాటర్న్తో పాటు ఇది కూడా ఇస్తాను. ఒకవేళ ఇది కావాలి అనుకున్న వాళ్ళు సెవెంటీ ఫైవ్ రూపీస్ సపరేట్గా పే చేయాల్సి ఉంటుంది. ఓకే, free గిఫ్ట్స్ అయితే చూసిరు కదండి. అయితే ఈ free గిఫ్ట్స్ వచ్చేసి మనకు ఆరు ఏడు free గిఫ్ట్స్ అయితే మన దగ్గర ఉన్నాయి. ఆమ్కరు స్కేల్ మాత్రం సపరేట్గా మీరు సెవెంటీ ఫైవ్ రూపీస్ పే చేసి తీసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ ఫ్రీ గిఫ్ట్లో మీకు ఒకవేళ ఏది కావాలి అనుకుంటే ఆ ఫ్రీ గిఫ్ట్ అనేది మీరు వాట్సాప్లో మెన్షన్ చేయాలి. మాకు ఫ్రెంచ్ కర్వ్ స్కేల్ కావాలి, వన్ ఫీట్ స్కేల్ కావాలి, లేదంటే రన్నర్ వీల్ కావాలి అని చెప్పి మీరు అక్కడ మెన్షన్ చేస్తే ఆ ఫ్రీ గిఫ్ట్ మీకు కొరియర్లో వేసి పంపించబడుతుంది. అయితే ఈ ఫ్రీ గిఫ్ట్స్లో మీకు ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే ఫ్రీగా వచ్చేస్తుందండి. అది ఏది కావాలి అనేది మీ చాయిస్. ఒకవేళ మీరు థౌజండ్ అబోవ్ పెట్టి మీరు ప్యాటర్న్స్ తీసుకున్నట్టయితే కనుక ఈ ఫ్రీ గిఫ్ట్లో మూడు ఫ్రీ గిఫ్ట్స్ మీకు ఫ్రీగా వస్తాయి. ఒకవేళ థౌజండ్ అబోవ్ పెట్టి పర్చేస్ చేసుకునే వాళ్ళు మాత్రం మీకు ఈ ఫ్రీ గిఫ్ట్లో మూడు ఏవి కావాలి అనేది ఖచ్చితంగా మీరు మెన్షన్ చేయండి. మాకు ఈ మూడు కావాలి అని చెప్పి మెన్షన్ చేయండి. ఎందుకంటే ఒకసారి ప్యాకింగ్ చేసిన తర్వాత మళ్ళీ విప్పడానికి రాదు, అది ఇండియన్ పోస్ట్లో ఇచ్చేస్తాం కాబట్టి అది మళ్ళీ రిటర్న్ తీసుకోవడానికి రాదు. అందుకోసం మీకు థౌజండ్ అబోవ్ పెట్టి తీసుకునే వాళ్ళు మాత్రం మూడు ఫ్రీ గిఫ్ట్స్ ఏవి కావాలి అనేది క్లియర్గా మెన్షన్ చేయండి వాట్సాప్లో. ఓకేనా? ఇంకా నార్మల్గా ఒక ప్యాటర్న్, రెండు ప్యాటర్న్స్, మూడు ప్యాటర్న్స్ ఇట్లా సపరేట్గా తీసుకునే వాళ్ళకి మాత్రం ఈ ఫ్రీ గిఫ్ట్లో ఏదో ఒక ఫ్రీ గిఫ్ట్ అయితే వస్తుంది. ఓకేనా? అయితే పేపర్ ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. మనకు డీప్ నెక్ మోడల్లో రెండు మోడల్స్ ఉన్నాయి. ఏది cross cutting, princess cutting. Boat neck మోడల్లో మాత్రం ఫుల్ ప్రిన్సెస్ కటింగ్ ఒక ప్యాటర్న్ అయితే ఉంటుంది. మొత్తం మూడు మోడల్స్ ఎనిమిది సైజుల్లో ఉంటాయండి. అయితే చాలా మంది అడిగారు, అన్న నలభై నాలుగు నడుము లూజ్ ఉన్నది కావాలి, నలభై రెండు నడుము లూజ్ ఉన్నది కావాలి అని చెప్పి.
సో మనకేంటంటే అంత లావుగా ఉన్న వాళ్ళు చాలా తక్కువ అండి. ఆ కస్టమర్స్ చాలా తక్కువ ఉంటారు కాబట్టి ఆ ప్యాటర్న్స్ అయితే మనం రెడీ చేయలేము. అయితే నలభై నడుము లూజ్ ఉన్న ఈ ప్యాటర్న్ తీసుకొని నలభై రెండు నడుము లూజ్ వచ్చేలాగా చిన్న అడ్జస్ట్మెంట్స్ అనేది చేసుకోవచ్చు. కానీ నలభై నాలుగు నడుము లూజు, నలభై ఆరు నడుము లూజు ఉన్న ప్యాటర్న్స్ అయితే ప్రజెంట్ మన దగ్గర లేవు. ఓకేనా? అదేవిధంగా ఇంకా ఇరవై నాలుగు ఇరవై ఐదు నడుము లూజు ఉన్న ప్యాటర్న్ కూడా అడుగుతున్నారు. ఇరవై ఆరు నడుము లూజు ఉన్న ప్యాటర్న్ తీసుకొని మీరు కొంచెం టైట్ కుట్టు వేసుకున్నారంటే అది ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ విధంగా మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్యాటర్న్స్ వచ్చేసి మనకు రెడీమేడ్ స్టైల్లో వస్తుందండి. మొత్తం బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఒక రెడీమేడ్ బ్లౌజ్ అయితే రెడీ అవుతుంది. అయితే దీన్ని మీకు అంటే మీ బ్లౌజ్ మీరు కుట్టాలనుకున్నా లేదంటే కస్టమర్కి కుట్టాలనుకున్నా మీ నడుము లూజు, మీ చంక లూజు, మీ హ్యాండ్ లూజు. ఒకవేళ కస్టమర్స్ మీరు కుట్టాలనుకుంటే కస్టమర్ నడుము లూజు, కస్టమర్ చంక లూజు, కస్టమర్ హ్యాండ్ లూజు, ఈ మూడు మెజర్మెంట్స్ ఒకసారి నోట్ చేసి పెట్టేసుకొని ఈ బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత ఏదైతే రెడీమేడ్ స్టైల్లో ఈ బ్లౌజ్ రెడీ అవుతుందో ఈ బ్లౌజ్లో హ్యాండ్ లూజు, చంక లూజు, నడుము లూజు ఈ మూడు మాత్రం మీరు కస్టమర్ దగ్గర తీసుకున్నారా లేదంటే మీ మెజర్మెంట్ ఇంప్లిమెంట్ చేసుకొని సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఏంటంటే మనం కుట్టేటప్పుడు కొంచెం సాగదీసి అటు ఇటుగా కొంచెం లూజు టైట్ వస్తుంటుంది కదా, ఒకసారి పక్కా మెజర్మెంట్స్ తీసుకొని సైడ్ జాయింట్ చేసుకున్నారంటే ప్యాటర్న్ వచ్చేసి మీ ఏ నడుము లూజ్ అయితే కావాలో ఆ నడుము లూజ్కి ఈ ప్యాటర్న్ అయితే సెట్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ప్యాటర్న్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇదేనండి. అదేవిధంగా free గిఫ్ట్స్ కూడా ఇందాక చూసిరు కదా. సో ఒకవేళ మీరు ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే కింద వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఈ వాట్సాప్ నెంబర్కి ఫస్ట్ హాయ్ అని మెసేజ్ పెట్టండి. ఒక వీడియో లింక్ వస్తుంది. ఆ వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసిన తర్వాత ఓకే మేము ప్యాటర్న్స్ ఆర్డర్ పెట్టుకుంటాము అనుకుంటే మీ నడుము లూజ్ ఏంటో చెప్పండి. ఆ నడుము లూజు తగ్గట్టుగా ఈ ప్యాటర్న్స్ అయితే కొరియర్ చేస్తాం. అయితే గుర్తుపెట్టుకోండి, ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు మాత్రమే ప్యాటర్న్స్ ఆర్డర్స్ అయితే తీసుకుంటాము. ఓకేనా? సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఇన్ఫర్మేషన్ ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే వాళ్ళకు కూడా యూజ్ అవ్వచ్చు. అదేవిధంగా ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీకు రెగ్యులర్గా నోటిఫికేషన్ రావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాదు, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ సింబల్లో పెట్టుకుంటేనే నేను పెట్టే వీడియోస్ వెంటనే మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది, చూసుకోవచ్చు అనమాట. ఓకేనా? Thank you for watching.